హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to DVR farms AKP. మనం మన లాస్ట్ వీడియోలో గాబులు అనేది కట్టించింది వీడియో పెట్టాను కదండి. సో గాబు అనేది అయితే మన ఫైనల్ అవుట్పుట్ ఎలా అయితే వచ్చిందండి. దీని సైజెస్ వచ్చేసరికి పొడవు అనేది 3 ఫీటు అండ్ అలాగే వెడల్పు అనేది 3 ఫీటు అండ్ హైట్ అనేది 2.5 ఫీట్స్ అండి. అండ్ అలాగే పైన ఓపెనింగ్ అనేది కూడా మంచిగా మూత అనేది ఇచ్చారు, మనం ఫ్రీగా తీసుకోవచ్చు. అలాగే లాక్స్ కూడా పెట్టుకొని ఉంచుకోవచ్చు. అలాగే ఈ వీడియోలో వచ్చేసరికి ఈ పుంజు అనేది 10 నెలల వయసు గల పుంజు అండి, పట్టా పుంజు. ప్రజెంట్ ఇప్పుడే కోతని స్టార్ట్ చేసింది. మీరు తయారు చేసుకుంటే సంక్రాంతికి మంచి పందానికి అయితే కట్టుకోవచ్చండి. అండ్ అలాగే ఈ పుంజు కాస్ట్ వచ్చేసరికి 5,000 పడుతుందండి. దీని బరువు వచ్చేసరికి 2 కేజీలన్నర అలా ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసరికి 23, 22 అలా ఉంటుందండి. దీని ఫాదర్ వచ్చేసరికి కవిత ఫార్మ్స్ దగ్గర తీసుకున్న తెల్ల నెమలండి. అండ్ అలాగే మదర్ వచ్చేసరికి ప్రదీప్ ఫార్మ్స్ దగ్గర తీసుకున్న బ్లాక్ నైట్ పచ్చకాకి పెట్టండి. సో పెట్టలు కూడా మంచి డబుల్ బాడీ గల భీమవరం పెట్టలండి. క్వాలిటీ చూడండి పెట్టలు. అండ్ పెట్ట కూడా కాస్ట్ వచ్చేసరికి 2,500 పడుతుందండి. అలాగే పెట్ట బరువు వచ్చేసరికి కేజీన్నర అలా ఉంటుందండి. అండ్ పెట్ట వయసు 8 నెలలు. సో మొత్తం అన్నీ కూడా పుంజు రెండు, ఒక పుంజు 2 పెట్టలు కలిపి 10,000 అండి. ఇందులో డిస్కౌంట్ అయితే ఉంటుందండి, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. మనకి ట్రాన్స్పోర్ట్ చేయమన్నా సరే బస్సుకి కానీ లేదంటే ట్రైన్కి కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అవుతాయి. ఒకవేళ మీరు వచ్చి తీసుకుందామన్నా సరే వచ్చి తీసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేసరికి అనకాపల్లి జిల్లా తోటాడ దగ్గర గవర్ల అనకాపల్లి. మీరు కాల్ చేసినా లొకేషన్ సెండ్ చేయమన్నా సరే చేస్తాను. అలాగే మీరు పెట్టలు కానీ నచ్చలేదు వేరే పెట్టన్నా సరే నేను వేరే పెట్ట అయితే ఇస్తాను. మనకి ఇదే క్వాలిటీలో ఒక 6 పెట్టలు అయితే ఉన్నాయండి. క్వాలిటీ చూడండి, క్వాలిటీ కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే క్వాలిటీ ఎలా ఉందన్నది కమెంట్లో మనకి కామెంట్ చేయండి. Thank you so much.